గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు కల్పించడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఎమ్మెల్యే గల్లా మాధవి మీడియాతో మాట్లాడుతూ పద్దెనిమిదవ శ్రీనివాసరావుపేట నాలుగో లైన్లోని సీసీ రోడ్డు, డ్రైన్లు మరియు హెచ్డిపిఈ పైప్ లైన్లు ఇరవై నాలుగు పాయింట్ యాభై లక్షలతో శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పారు. ఈ పనుల్ని అత్యంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని వెల్లడించారు. అదేవిధంగా నియోజకవర్గంలో వేసవి దృష్ట్యా మంచినీటి సరఫరాకు ఇబ్బందులు లేకుండా చూస్తామని, ఎక్కడా కూడా మంచినీటిలో మురుగునీరు కలవకుండా చూస్తామని చెప్పారు. శివారు ప్రాంతంలో ఉన్న కాలనీలకు కూడా మంచినీరు అందేటట్లు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్ నిమ్మల రమణ, టీడీపీ డివిజన్ అధ్యక్షులు ఉప్పలతల సాంబశివరావు, సానం రమేష్, అప్పిశెట్టి రంగా, ఆళ్ల హరి, బుజ్జి, ఇంతియాజు, నాగేంద్ర, శంకర్రావు, సాయి మరియు పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు శ్రీనివాసరావుపేట నాలుగో లైన్లో పద్దెనిమిదవ డివిజన్లో మరి కార్పొరేటర్ నిమ్మల రమణ గారు ఉన్నారు, ప్రెసిడెంట్ సాంబయ్య గారు ఉన్నారు. జనసేన బీజేపీ ప్రెసిడెంట్తో అందరితో ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రోడ్డు, డ్రైన్, అదేవిధంగా వాటర్ పైప్ లైన్ దాదాపుగా ఒక ఇరవై లక్షల రూపాయల వర్క్ని ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా ఒక విత్ ఇన్ వన్ మంత్లోనే ఈ యొక్క వర్క్ పూర్తి చేసుకొని స్థానికంగా అందరికీ కాస్త ప్రశాంతత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రెండు వైపులా కూడా డ్రైన్ లేని పరిస్థితి, వాటర్ ఎక్కడిదక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇనుక్కుపోయే పరిస్థితి తప్ప లేదంటే ఓవర్ఫ్లో అవుతున్న పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో ప్రధానమైన సమస్య, దీన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని చాలా ఫాస్ట్గా వర్కింగ్ స్టార్ట్ చేసుకొని చేస్తున్నాము. అండ్ ఇదే ఏరియాలో మనకు వడ్డీ కూడా మొత్తం కూడా చాలా సమస్యలు ఇలాగే రోడ్డు, డ్రైన్స్ అవసరం ఉన్న పరిస్థితుల్లో కౌన్సిల్లో పెట్టుకొని వాటి వర్క్స్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అవి కూడా చాలా ఫాస్ట్గా వర్క్స్ స్టార్ట్ అవుతాయి. పూర్తి చేసుకొని ప్రజలందరికీ రోడ్స్, డ్రైన్స్ సమస్య లేకుండా చేయడం మా లక్ష్యంగా ఈరోజు యావత్ నియోజకవర్గం మొత్తం కూడా ఈ వర్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాము. మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకొని వాటర్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాము. ఎక్కడా కూడా మురుగునీటిలో వాటర్ పైప్స్ లేకుండా అన్నీ బయట వేసే పరిస్థితి. అదేవిధంగా టైల్ అండ్ ఏరియాస్కి నీళ్లు రానప్పుడు వాటి కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా వాటర్ పైప్స్ వేయించుకొని వాళ్ళకు కూడా మంచినీరు అందే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ నియోజకవర్గ స్థాయిలో మొత్తం కూడా వర్క్స్ ఎక్కడా ఆగకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది.
డివిజన్లోని నాలుగో లైన్ శ్రీనివాసరావుపేట నాలుగో లైన్కి చెందినటువంటి ఈ రోడ్డు వర్క్కి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే మేడం గారు గల్లా మాధవి గారు రావటం చాలా అభినందనదాయకం. అట్లానే ఎప్పటి నుంచో ఈ ఏరియాలు మొత్తం చిన్నపాటి వర్షం వస్తే జలమయం అవుతూ ఉన్నాయి. అటువంటి వర్కులకి మరి మేడం గారితో మాట్లాడి కా లెటర్ పెట్టాము, అన్నీ శాంక్షన్ అయ్యి అయినాయి. ఇవన్నీ ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్తాం.